జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల సందర్శనలో ఐదవ దివ్యదేశమైన తిరుక్కరంబనూర్ లేదా ఉత్తమర్ కోయల్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఐదవ దివ్యదేశమైన తిరుకరంబనూర్ లేదా ఉత్తమర్ కోయల్ శ్రీ పురుషోత్తమ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరుచి నగరానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీరంగ క్షేత్రంనకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు పురుషోత్తమ పెరుమాళ్ళుగా భుజంగశయన భంగిమలో దర్శనమిస్తారు. లక్ష్మీదేవి పూర్ణదేవి తాయారుగా దర్శనమిస్తుంది. ఇక్కడ కదంబ తీర్థము అనే తీర్థం కలదు. ఈ ఆలయంలో తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ ఆలయంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లకు ప్రత్యేక ఆలయాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పరమశివుడు బ్రహ్మదేవునిపై ఆగ్రహంతో ఒక తలను నరకగా బ్రహ్మ కపాలం శివుని చేతికి అంటుకుంది. పరమశివుడు తన చేతి నుండి బ్రహ్మ కపాలాన్ని పోగొట్టడానికి ప్రయత్నించినా అది పోకపోవడంతో అనేక దివ్యదేశాలు భిక్షాటనం కొరకు బయలుదేరాడు. అలా భిక్షాటనం చేస్తూ ఈ ప్రదేశానికి రాగా లక్ష్మీదేవి పరమశివునికి భిక్ష పెట్టగా భిక్షపాత్ర నిండిపోయింది. తద్వారా శివుని యొక్క బ్రహ్మహత్యా పాతకం తొలగిపోయి తన చేతి నుండి బ్రహ్మకపాలం కింద పడిపోయింది. అందుచేత ఈ అమ్మవారిని పూర్ణవల్లి అనే నామంతో పిలుస్తారు. శివుడు భిక్షాటనం చేసిన క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంనకు భిక్షందార్ కోయిల్ అనే పేరు కూడా ఉంది. ఈ ఆలయంలో పరమశివునికి, విష్ణువుకి మరియు బ్రహ్మకు కూడా ఆ ఉప ఆలయాలు ఉండడం వల్ల ఈ ఆలయంను కదంబ క్షేత్రం అని కూడా అంటారు. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరుకరంబనూర్ లేదా ఉత్తమర్ కోయల్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణాలు, మహత్యాలు తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.